Karimnagar rural మండలం చెర్ల బూత్కూర్ గ్రామానికి చెందిన సుమారు రెండు వందల మంది రైతులకు ఇప్పటి వరకు రుణమాఫీ కావడం కాకపోవడంతో నేడు జిల్లా అడిషనల్ కలెక్టర్ లక్ష్మీ కిరణ్ కు వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా karimnagar రూరల్ మండలం ప్యాక్స్ చైర్మన్ శ్యామ్ సుందర్ రెడ్డి మాట్లాడుతూ ప్రజాపాలన ప్రభుత్వం అని పాలకులు చెబుతూ ప్రజలకు చేసిందేమీ లేదన్నారు. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం రైతు రుణమాఫీ అని ప్రకటించిందో కేవలం అవి ప్రకటనలకు మాత్రమే పరిమితమయ్యాయే తప్ప ఆచరణకు మాత్రం నోచుకోలేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. karimnagar రూరల్ మండలం చెర్లబూత్కూర్ గ్రామంలో ఇప్పటికీ సుమారు రెండు వందల మంది రైతులకు రుణమాఫీ కాలేదని, దీంతో వారు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం స్పందించి రుణమాఫీ కాని రైతులకు యుద్ధ ప్రాతిపదికన రుణమాఫీ చేయాలని కోరారు. ఈ మేరకు కలెక్టర్ సానుకూలంగా స్పందించి రైతు రుణమాఫీకి సంబంధించిన అధికారులతో మాట్లాడి సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఇక ఈ కార్యక్రమంలో karimnagar ప్యాక్స్ చైర్మన్ శ్యామ్ సుందర్ రెడ్డితో పాటు రైతు సంఘ నాయకులు కూర అమరేందర్ రెడ్డి, రైతులు తప్పేట రమణారెడ్డి, కూర శ్యామ్ సుందర్ రెడ్డి, బుర్రా తిరుపతి గౌడ్ తదితరులున్నారు.
ఏదైతే ఈ ప్రజాపాలన ప్రభుత్వం రైతులకు రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తున్నామని చెప్పి, కానీ మా karimnagar రూరల్ మండలంలోని చెర్లబుత్కూరు గ్రామం నుండి దరిదాపు ఆరు వందల మంది రైతులుంటే అందులో రెండు వందల మందికి ఒకరు ముప్పై వేలు, డెబ్బై వేలు, లక్ష, రెండు లక్షల లోపు ఇంతవరకు వారికి రుణమాఫీ కానందున మా రైతులందరూ కూడా రెండు మూడు రోజుల నుండి గ్రామ పంచాయతీ ఆవరణలో సమావేశం జరుపుకొని అందరి సంతకాలు సేకరించి మాకు రుణమాఫీ రాలేదని స్వయంగా చెప్పారు. కాబట్టి వారందరి తరపున మా రైతుల గురించి మేము రైతు ప్రజాప్రతినిధులుగా జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. ఏదైతే రుణమాఫీని వెంటనే అమలు చేయాలని వారిని సందర్భంగా.